ఎక్కడ ఉన్నదని గురుడు మల్లయ్య కళ్ళ చూసేవరకల్లా సుక్కలకు తక్కువ ఉన్నది సూది మనకుండే ఉన్నా. మరి భగవంతుడు మల్లయ్య ఒకవేళ కనుక ఎన్ని కొండకు దారి ఎక్కడ ఉన్నదని చూస్తున్నాని బల్లి రీతు దేవుడే గుండు బాగా పట్టనా, ఊర్త రీతు దేవుడే గుండు ఎక్క పట్టనా. ఎక్క సెలవులు నాది దిగ సెలవులు లేదు కనుకనే ఒకవేళ సూది మానకుండా ఎక్కిన మల్లయ్యా సూది మానకుండు ఎక్కిండు భగవంతుడు మల్లయ్యో. సూదిమానకుండు మీద సూలమే నాటేనా. సూదిమాన గుండు మీద నిలబడ్డాడు మల్లయ్య. ఒకవేళ కనుకనే అల్ల వీరభద్రయ్యాల మేకసల్ల రీతి ఇద్దరు ఒంటి మీద నన్ను ఒంటి మేడ చేసిపోతు ఏమి ఏది నల్లడు మల్లయ్య. పాలోని పగ కాట్లేసిన కాలదు ఏట్లేసిన మునగది అన్నా ఇయ్యాలి ఏమి వెయ్యాలి ఎందు పోనని ఆడపిల్ల రీతిగా మల్లయ్య సూదిమాన గుండె మీద ఊరపోస్తూ ఉండగా దేవశంకరుడు కళ్ళ చూడబట్టనమ్మో. వీరాకరణ నిత్య సితుడు సర్వంతయామి సకల జీవులయందు మలయందు ఇముడు ఉన్నవాడు శంకరుడైనా. మరి వంద అబద్ధాలాడి ఒక పెళ్లి వేయాలన్నారు పెద్దలు, ఇయ్యాలి ఏమి వెయ్యాలి అటువంటి కనుక పార్వతమ్మకున్నది ముక్కర ముక్కరకున్నది రూపురాయంత ముచ్చం పోయింది. అన్నపానాలకైనా వాసింది, నందులకు మీద పెడతలేదు, నాగన్నకు పాలు పోస్తలేదు. మరి ఎల్లమ్మ రావాలి మల్లన్నకు పిల్లలు చూడాలని ఒకవేళ దొడ్డవాడు గణపతి స్వామిని మట్టెడు మానం తోలిచ్చినాడే. మట్టెడు మానం వెళ్ళిపోయి రేణుకా ఎల్లమ్మ ఏరుకో చెప్పే వరకల్లా పూస వచ్చినట్టు జోలి చెప్పే వరకల్లా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుటపుటలు ఎల్లమ్మ భూలోకరమ్మ జమదగ్ని విల్లాలు జగదేక సుందరి పరశురాముల కల్లా పంచదేవత తుబాతుల్య భవాని వైరాస రేణుకా ఎల్లమ్మ. అర్లు గల్ల దేవత ప్రేమ గల్ల దేవత నా అమ్మ పానం ఉండనా పాయన అనుకుని రేణుకా దేవత శ్రీశైల పర్వతము దారి కూడా పట్టేనా అమ్మవారు నేమీగా. ఆ అమ్మవారు ఎల్లమ్మ దేవిరాయమ్మ ఆ గున్న గున్న ఎల్లమ్మ గున్న మామిడోలే ఆహా పొడిసేటి పొద్దు వర్ణమే దేవిరాయమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎరకల బుట్ట తీసుకొని ఏడు వేల ఎరుపుల వాళ్ళు పన్నెండు వేల పప్పాల వాళ్ళు నూట ఒక్క డప్పు తీసుకొని వస్తా ఉండగా గుండె మీద ఉన్నాడు మల్లయ్యో.
ఆయన తల కింద పైసలు అవతల.
దేవుడే. మరి దండొచ్చి గుండుకు తగిలిందంటే గుండు బోర్ల పడుతుంది, నా ప్రాణం పోతుంది అన్నాడు మల్లయ్య. ఇలా బండారు సంచులు చేపెట్టినాడు, గోరుడంత విభూతి పట్టినాడు. వచ్చేటి దండు మీద కొట్టరా, దండు మీద కొట్టరా. ఇక దేవుడే మల్లయ్యరా, శ్రీశైలానే వాసుడు, ఇక శివనీలా కంఠుడే, పర్వతాల దేవుడమ్మ, ఇక పార్వతమ్మ పుత్రుడే. మరి ఎల్లమ్మ దండు మీద ఒకవేళ శిలా బండారు సంచులు చేయబెట్టి గోరుడంత విభూతి కొట్టే వరకల్లా ఎల్లమ్మ దండంత సట్రాలు అయిపోతూ ఉన్నది. ఒకవేళ కనుక నీవు ఎర్రటి ఎండల్ల రేణుకెళ్ళవ సిగ్గులు ఇడిసి రేణుకెళ్ళవ సిగ మూగుతున్నది. ఎవడురా బాల వీరుడనా దండంత సట్రాలు చేసిన వాడవని అటువంటి కనుక ఆకాశ మార్గాన మూరబెట్టి చూసేవరకల్లా గుండె మీద ఉన్నాడు మల్లయ్య, కోడి పిల్లంతా కనిపిస్తూ ఉన్నాడు. మరి అద్దా నడివి లోపల మల్లయ్యకు రేణుకెళ్ళమ్మకు అరగంట సేపు యుద్ధము జరిగినది. తమ్ముడంట అక్క తెలుసుకున్నది, అక్కంట తమ్ముడు తెలుసుకున్నది. తమ్ముడా.